మామ ఈ వీడియోలో చాలా అంటే చాలా తక్కువ మందికి తెలిసిన యానిమేస్ అయితే ఈ వీడియోలో అయితే మనం అయితే చెప్పబోతున్నాం మావా. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ మావా, ఇంకా ఎవరైనా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే అలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి మావా. నెంబర్ వన్ యానిమే వచ్చేసరికి Mushishi fantasy slice of life mysterious genre కి సంబంధించిన యానిమే మావా ఇది. ఇంతకీ స్టోరీ ఏంటంటే ఈ కథ ముసి అనే ప్రాణుల చుట్టూ తిరుగుతుంది మావా. ఇవి మొక్కలు, జంతువులు లేదా సూక్ష్మజీవులు కావు మావా. అవి ప్రకృతిలో అంతర్భాగమైన జీవరూపాలు. వీటిని సాధారణ మనుషులు చూడలేరు మావా. గింకో అనే వ్యక్తి ముసీసిగా ఈ ప్రపంచంలో తిరుగుతూ ముసి వల్ల ఇబ్బందులు పడే వారికి సాయం చేస్తుంటాడు మావా. ప్రతి ఎపిసోడ్ ఒక కొత్త కథలా ఉంటుంది మావా. ఎందుకు ఈ యానిమే ఎందుకు చూడాలంటే చాలా శాంతంగా తత్వశాస్త్రంగా కూడిన కథను, అద్భుతమైన విజువల్స్ అయితే ఈ యానిమేలు అయితే ఉంటాయి మావా. మావా నెంబర్ టూ వచ్చేసరికి great teacher Onizuka comedy school drama genre కి సంబంధించిన యానిమే మావా ఇది. ఏకిచి ఒనిజుకా అనే మాజీ బైకర్ గ్యాంగ్ లీడర్ ఒక టీచర్ గా మారాలని అయితే నిర్ణయించుకుంటాడు మావా. అతను అత్యంత సమస్యాత్మకమైన విద్యార్థులు ఉన్న క్లాస్ కు టీచర్ గా నియమితమవుతాడు. సాంప్రదాయ పద్ధతులకు దూరంగా తనదైన మిత్రమైన కానీ హృదయపూర్వక మార్గంలో విద్యార్థులు జీవిత సమస్యలకైతే పరిష్కరిస్తాడు మావా. మావా ఈ యానిమే ఎందుకు చూడాలంటే చాలా ఫన్నీగా ఉండడంతో పాటు విద్యార్థులు మరియు టీచర్ల మధ్య సంబంధాల గురించి లోతైన సందేశాలు అయితే ఈ యానిమేలు అయితే ఉంటాయి మావా. నెంబర్ త్రీ వచ్చేసరికి space dandy science fiction comedy adventure genre కి సంబంధించిన యానిమే మావా ఇది. ఎందుకు స్టోరీ ఏంటంటే డాండీ అనే వ్యక్తి తన రోబోట్ సహాయకుడు క్యూటీ మరియు ఒక పిల్లి లాంటి గ్రామాంతరవాసి అయిన మీతో కలిసి అంతరిక్షంలో తిరుగుతూ ఇంకా కనుగొబడిన కొత్త గ్రామాంతరవాసులను వేటాడుతుంటాడు మావా. ఆ గ్రామాంతరవాసులను గుర్తించి రిజిస్టర్ చేస్తే వారికి బహుమతి అయితే లభిస్తుంది మావా. ఈ సిరీస్ తరచుగా హాస్యం కోసం భౌతిక శాస్త్ర నియమాలను మరియు కథ నిర్మాణాన్ని పక్కన పెడుతుంది మావా. ఎందుకు ఈ యానిమే ఎందుకు చూడాలంటే చాలా విభిన్నమైన రంగురంగుల మరియు ప్రతి ఎపిసోడ్ లో ఊహించిన మలుపులు ఉండే ఒక ఫన్ రైడ్ లాంటి యానిమే మావా ఇది. నెంబర్ ఫోర్ వచ్చేసరికి Baccano historical natural action genre కి సంబంధించిన యానిమే మావా ఇది. ఇందుకు స్టోరీ ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై అమెరికాలో జరిగే ఈ కథ ఒక రైలు ప్రయాణం మరియు మాఫియా గ్యాంగ్ చుట్టూ తిరుగుతుంది. ఈ కథాంశం చాలా క్లిష్టంగా ఉంటుంది, ఎందుకంటే కథ వివిధ సమయంలో మరియు విభిన్న పాత్రల దృక్కోణాల నుండి చెప్పబడుతుంది మావా. కొన్ని పాత్రలు అమరత్వాన్ని కలిగి ఉంటాయి. మావా ఎందుకు ఈ యానిమే ఎందుకు చూడాలంటే నాన్ లీనియర్ స్టోరీ చెప్పడం అయితే చాలా పిచ్చి పిచ్చిగా అయితే నచ్చుతుంది మావా. చాలా వేగంగా జరిగే యాక్షన్ మరియు ప్రతి పాత్రకు దాని సొంత కథ అయితే ఉంటుంది మావా. నెంబర్ ఫైవ్ వచ్చేసరికి odd taxi mystery suspense drama genre కి సంబంధించిన యానిమే మావా. స్టోరీ ఏంటంటే కథానాయకుడు ఒడోకోవా అనే నలభై ఏళ్ల టాక్సీ డ్రైవర్ అతను వారాంతరంలో జరిగిన ఒక యువతి అదృశ్యం కేసులో చిక్కుకుంటాడు మావా. ఈ ప్రపంచంలో పాత్రలన్నీ జంతువుల రూపంలో మానవ లక్షణాలతో ఉంటాయి. ఒడోకోవా తన టాక్సీలో ప్రయాణించే వ్యక్తులతో మాట్లాడిన సంభాషణల ద్వారా ఈ మిస్టరీ యొక్క వివిధ ముక్కలను విప్పుతాడు మావా. అందుకే ఈ యానిమే ఎందుకు చూడాలంటే అద్భుతమైన సంభాషణలు, డైలాగ్ హెవీ, చాలా రియలిస్టిక్ పాత్రలు ఉంటాయి మావా. మరియు అతిమంగా ఊహించిన ట్విస్టులు కూడా ఉంటాయి మావా ఈ యానిమేలో. నెంబర్ సిక్స్ వచ్చేసరికి Land of the Lost House science fiction fantasy action genre కి సంబంధించిన యానిమే మావ ఇది. స్టోరీ ఏంటంటే సుధార భవిష్యత్తులో భూమిపై జేమ్స్ రూపంలో ఉండే అమర జీవులు నివసిస్తాయి. మరియు ప్రతి మూడు వందల సంవత్సరాలకు ఒకసారి చంద్రుడి నుండి వచ్చి వారిని పట్టుకెళ్లాలని చూసే లియోనరియా నుండి తమను తాము కాపాడుకోవాలి మావా. అత్యంత బలహీనమైన రత్నమైన ఫోర్స్ ఫిలైట్ తనకంటూ ఒక పనిని కనుగొనే ప్రయత్నం చేస్తుంది. అందుకే ఈ యానిమే ఎందుకు చూడాలంటే పూర్తిగా విభిన్నమైన దృశ్యాలు, స్టంటింగ్, సీజే యానిమేషన్, విచారకమైన మరియు లోతైన కథ మరియు మనుగడ యొక్క అర్థాన్ని అన్వేషిస్తుంది మావా ఈ యానిమే. నెంబర్ సెవెన్ వచ్చేసరికి Sakamoto Desu ga comedy plus school genre కి సంబంధించిన యానిమే మావా ఇది. ఎందుకే స్టోరీ ఏంటంటే సకోమోటో అనే విద్యార్థి కథ ఇది. అతను చాలా కూల్, ఖచ్చితమైన మరియు ప్రతి పని అత్యంత స్టైలిష్ గా చేయగలడు మావా. టీచర్లు, తోటి విద్యార్థులు లేదా బుల్లీలు అతన్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించిన అతను వాటిని తన అద్భుతమైన స్టైల్ తో సులభంగా అధిగమిస్తాడు. అందుకే ఎందుకు చూడాలి అంటే చాలా సరళమైన కానీ అతిగా ఓవర్ the top ఉండే హాస్యం, నిరంతరం నవ్వించే సన్నివేశాలు మరియు సకమోటో యొక్క తిరుగులేని కూల్నెస్ దీనికి ప్రధానమైన ఆకర్షణ మావా యానిమే. నెంబర్ ఎయిట్ వచ్చేసరికి Monster psychological thriller mystery drama మావా. ఎందుకు స్టోరీ ఏంటంటే డాక్టర్ కెంజో టెన్మా అనే జపాన్ సర్జన్ జర్మనీలో పనిచేస్తుంటాడు. ఒకసారి రాజకీయ ఒత్తిడిని కాదని ఒక చిన్న పిల్లాడికి శస్త్రచికిత్స చేసి ప్రాణం కాపాడుతాడు మావా. ఆ పిల్లాడు పెద్ద అయ్యాక ఒక భయంకరమైన సీరియల్ కిల్లర్ అవుతాడు. తన తప్పును సరిదిద్దుకోవడానికి టెన్మా ఆ కిల్లర్ని అయితే వెతకడం ప్రారంభిస్తాడు మావా. అందుకే ఈ యానిమే ఎందుకు చూడాలి అంటే చాలా ముఖ్యమైన మరియు పేదల కథ, నైతికత మరియు మంచి చెడు మధ్య ఉన్న సంబంధాలపై లోతుగా ప్రయత్నిస్తుంది మావా యానిమే. నెంబర్ నైన్ వచ్చేసరికి the Tatami Galaxy psychological comic drama non linear genre కి సంబంధించిన యానిమే మావా ఇది. పేర్లేని కథానాయకుడు తన కళాశాల జీవితంలో గులాబీ రంగులో ఉండే జీవిత భాగస్వామిని మరియు ఆదర్శవంతమైన విద్యార్థి జీవితాన్ని కోరుకుంటాడు మావా. అతను అనుకోకుండా ఒక ప్రత్యేకమైన క్లబ్ లో చేరిన ప్రతిసారి ఆ నిర్ణయం తప్పుగా ఉంటుందని భావించి మళ్ళీ మొదటి రోజుకు తిరిగి వచ్చి వేరే క్లబ్ లో చేరడానికి అయితే ప్రయత్నిస్తాడు మావా. ప్రతి ఎపిసోడ్ ఒక కొత్త విఫలమైన ప్రయత్నం మావా. ఎందుకు ఈ యానిమే ఎందుకు చూడాలంటే చాలా వేగవంతమైన మరియు కవిత్వంతో కూడిన కథనం మావా. విజువల్ ఆర్ట్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. నిర్ణయాలు మరియు జీవితంలో అవకాశాల ప్రాముఖ్యత గురించి లోతుగా ఆలోచింపజేస్తుంది మావా ఈ యానిమే. నెంబర్ టెన్ వచ్చేసరికి Ergo Proxy cyberpunk psychological science fiction mystery genre కి సంబంధించిన యానిమే మావా ఇది. ఎందుకు స్టోరీ ఏంటంటే భవిష్యత్తులో భూమి నివాసయోగ్య కానప్పుడు మానవులు రోమ్ అనే ముసి ఉన్న డోములలో నివసిస్తుంటారు మావా. మానవులు మరియు వారి రోబోటిక్ సహాయకులైన ఆటో రేవుల మధ్య సమరస్యంగా జీవితం సాగుతుండగా ఆ రోబోట్లకు సొంతంగా భావాలు వచ్చే ఒక వైరస్ వస్తుంది మావా. ఈ మిస్టరీని మరియు దాని వెనక ఉన్న ప్రాక్సీ అనే మానవాతీత జీవులను రియల్ మేయర్ అనే డిటెక్టివ్ దర్యాప్తు అయితే చేస్తుంది మావా. అందుకే ఈ యానిమే ఎందుకు చూడాలంటే చాలా గంభీరమైన, చీకటి మరియు క్లిష్టమైన కథనం, ఉనికి, జ్ఞాపక శక్తి మరియు ఆత్మ వంటి అంశాలపై దృష్టి పెడుతుంది మావా ఈ యానిమే. నెంబర్ లెవెన్ వచ్చేసరికి Haibane Renmei slice of life fantasy mysterious genre కి సంబంధించిన యానిమే మావా ఇది. ఎందుకు స్టోరీ ఏంటంటే రాకా అనే ఒక అమ్మాయి ఒక గుడ్డు నుండి మేల్కొంటుంది మావా.
ఆమెకు తన గత జీవితం గురించి ఏమీ గుర్తుండదు. ఆమెకు రెక్కలు మరియు నెత్తి చుట్టూ కాంతి వలయం ఉంటాయి. ఈ పట్టణంలో నివసించే ఆమె లాంటి యువతులను హైబానే అంటారు మావా. వారు పట్టణం సరిహద్దుల్లోనే ఉంటూ గత జీవితాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇంతకీ ఈ యానిమే ఎందుకు చూడాలి అంటే చాలా శాంతంగా, సున్నితంగా మరియు ఆధ్యాత్మికంగా అనిపించే అనుభూతిని ఇస్తుంది మావ ఈ యానిమే. జీవితం, మరణం మరియు విముక్తి గురించి ఒక మృదువైన అన్వేషణ మావ ఈ యానిమే. నెంబర్ లెవెన్ వచ్చేసరికి గాంకుట్సియో the Count of Monte Cristo science fiction drama revenge genre కి సంబంధించిన యానిమే మావ ఇది. అలెగ్జాండర్ డ్యూమాస్ రాసిన ప్రసిద్ధి నవల the Count of Monte Cristo ఆధారంగా రూపొందబడింది మావా. అయితే దీన్ని భవిష్యత్ అంతరిక్ష నేపథ్యంలోకి మార్చారు మావా. తనను దారుణంగా మోసం చేసిన వారిపై పగ తీర్చుకోవడానికి ధనవంతుడైన మరియు అసాధారణమైన కౌంట్ ఆఫ్ మోంటో క్రిస్టో వస్తాడు మావా. ఇందుకు ఈ యానిమే ఎందుకు చూడాలంటే అద్భుతమైన కళా శైలి, ప్రతి వస్త్రం మరియు నేపథ్యం మీద విభిన్నమైన టెక్చర్లను ఉపయోగిస్తారు మావా. ఇది ఒక గొప్ప క్లాసిక్ కథకు సరికొత్త విజువల్ ట్రీట్మెంట్ మావా ఈ యానిమే. మావా మనం ఇప్పుడు చెప్పిన పన్నెండు యానిమేస్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటాయి మావా. మీకు ఎప్పుడైనా టైం దొరికినప్పుడు తప్పకుండా ఈ యానిమేషన్ అయితే చూసేయండి మావా. అలాగే ఇంకా ఈ వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి మావా. And thank you for supporting, thank you for watching and tata bye bye, see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇంకాస్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తప్పకుండా కలుద్దాం.